హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో tiles work గురించి అయితే తెలుసుకుందామండి. ఆల్రెడీ ఈ ఇంటికి సంబంధించి గ్రనైట్ floor work ఏ విధంగా చేయించాలి, మెట్లు గ్రనైట్ work ఏ విధంగా చేయించుకుంటే బాగుంటుంది, అలానే గుమ్మాలు కిటికీలు గ్రనైట్ work చేయిస్తే ఏ విధంగా చేయించాలి, వీటిలో బ్రాస్ work చేయిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది డీటెయిల్గా మీకు వీడియోస్ రూపంలో చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్లు ఇస్తానండి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఆ వీడియోస్ చూడండి. మీరు కనుక కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళైతే ఆ వీడియోస్ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతాయి అన్నమాట, ఏ విధంగా work చేయించుకోవాలని. అలానే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుద్దండి. సో మాకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇక్కడ మీరు చూస్తున్నంతా కూడా ఫ్లోర్ గ్రానైట్ work అండి. ఈ ఇంటికి 4 గదులు, 4 గదులు లోపల మొత్తం గ్రానైటే. సో అవి కాకుండా బయట parking area, back side parking area, back side washroom, అలానే కామన్ టాయిలెట్, వాష్ ఏరియా ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి tiles అనమాట. కిచెన్ wall tiles ఇవన్నీ కూడా. సో మేము ఇక్కడ ఏ మెటీరియల్ యూస్ చేసాం ఏంటనేది మీకు డీటెయిల్గా వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా మొత్తం గ్రనైట్ వేసుకున్నా సరే, ఇల్లంతా గ్రనైట్ వేసినా కొన్ని కొన్ని దగ్గర మనం tiles వాడాలన్నమాట. సో అవి ఏంటి అనేది మీకు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ పార్కింగ్ అండి. అలానే ఇది వాష్ ఏరియా tiles, అలానే ఇది కిచెన్ wall tiles అండి. ఇది వచ్చేసి పైన ఫ్లోర్ అండి, floor tiles. ఇప్పుడు మన కింద 4 గదులు వేసాం కదా, అవే 4 గదులు పైన వస్తాయి కదా, వాటి tiles అన్నమాట. పైన గ్రనైట్ కాదు, కింద మాత్రమే గ్రనైట్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా డిస్ప్లే అండి. అంటే షాప్లో ఒక టాయిలెట్ మీరు ఏ విధంగా ఉంటుంది అనేది డిస్ప్లే చేశారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా హై గ్లాసీ 2x4 tiles అండి. వాటిలో ఎఫెక్ట్స్ work అనమాట. ఇక్కడ మీరు డిస్ప్లే చేసినంత ఎఫెక్ట్స్ work అంటే 2 tiles అంటుకొని ఉండవండి. ఆ గ్యాప్ అనేది మీకు ఫిట్టింగ్లో కూడా కనిపిస్తుంది. అవి ఎక్కువగా పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో, పెద్ద పెద్ద రెస్టారెంట్లో గట్రా ఉంటుంది అనమాట ఈ ఎఫెక్ట్స్ work అనేది. ఈ మధ్యకాలంలో ఇంటికి కూడా చేయిస్తున్నారు. అది మీకు సపరేట్గా చెప్తాను ఆ work గురించి. సో ఇక్కడ మీరైతే tiles చూడొచ్చు.
ఈ tiles అన్నీ కూడా చూడొచ్చు.
floor tiles అనండి, అంటే మనం గచ్చులకు వాడే tiles ఇవి. వీటిలో ఒక డార్క్ కలర్, ఒక లైట్ కలర్ తీసుకొని ఇప్పుడు టాయిలెట్కి అనేది యూస్ చేస్తున్నాం అనమాట. కొత్తగా మనం ముందు చూసుకున్నట్లయితే ఎక్కువగా 2x4 కాదండి, అడుగు ఇంటూ అడుగున్నర tiles అనేవి యూస్ చేయడం జరిగేది. దానికి ముందు ఇంకా చిన్న ఉండేవండి, 6 x 8, 6 ఇంచులు ఇంటూ 10 ఇంచుల tiles ఉండేవి. సో అలా జనరేషన్ మారుతున్న కొద్దీ tiles కూడా మారిపోతున్నాయి కదా. ఇవైతే యూస్ చేసేవాళ్ళం ముందు. ఇక్కడ మీరు చూడొచ్చు, అడుగు ఇంటూ అడుగున్నర tiles అండి ఇవి, ఈ tiles. ఇప్పుడు కొత్తగా అయితే మాత్రం 2x4 tiles ఎక్కువగా యూస్ చేస్తున్నాం అనమాట. సో వీటికి వాటికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మీరు జాయింట్లు ఉన్నాయి కదండి, ఈ కటింగ్స్ అనేవి ఎక్కువగా కనిపించడం ఇవన్నీ కూడా తగ్గుతాయి. కొత్తగా మోడల్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఈ బడ్స్, పిచ్చుకలు, ఈ అంటే ఇప్పుడు మనం బీచ్లో చూస్తాం కదా బీచ్ రాయలు, ఈ విధంగా కాకుండా బాత్రూమ్ కూడా కొంచెం పెద్ద పెద్ద బాత్రూమ్స్ వస్తున్నప్పుడు కొంచెం క్లాస్గా ఉంటాయి అన్నమాట. సో దానికి ఇవి కూడా బడ్జెట్ పెడతామన్న వాళ్ళకేనండి, బడ్జెట్ పెట్టమన్న వాళ్ళకైతే కాదు. మనకి రెండు ఉంటాయి, ఏది కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ హై గ్లాస్ అనేది కాస్ట్ వచ్చేసి 80 రూపాయల వరకు మీకు SFT cost పడుతుంది. అంటే 55 రూపాయల నుంచి మీ ఇష్టం, ఇంకా మీరు ఎంత బడ్జెట్ అయినా పెట్టొచ్చు, మీకు పెట్టే ఓపిక బట్టి ఇంకా పెరుగుతూనే ఉంటుంది అనమాట. అదేవిధంగా అవి చూసుకుంటే అడుగు ఇంటూ అడుగున్నర చూసుకుంటే మీకు 35 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. 35, 40, 45 రూపీస్ వరకు ఉంటాయన్నమాట. సో ఈ రెండింటికి సగానికి సగం డిఫరెన్స్ ఉంటుందండి. అంటే మీరు 35 రూపీస్ ఎక్కడ ఉంది, 80 రూపీస్ ఎక్కడ ఉంది చూసారు కదా. సో అదనమాట. ఇక్కడ మా ఓనర్ వచ్చేసి బొబ్బిల్లో అన్ని డిస్ప్లే చూపించాను కదా మీకు శాంపిల్ పీసులు అన్నీ కూడా. అవన్నీ చూసిన తర్వాత మళ్ళీ వైజాగ్ వెళ్ళామండి. అంటే కొన్ని కొన్ని నచ్చలేదు అన్నారని చెప్పేసి మళ్ళీ వైజాగ్ వెళ్ళాం. వైజాగ్లో డిస్ప్లే ఈ విధంగా ఉంటుందన్నమాట మీకు. అంటే మా రూమ్ మా ఏరియాలో నీట్గా బాత్రూమ్ డిస్ప్లే పెట్టారు కదా, సో మాకు ఇక్కడ చూడడానికి కన్వీనియంట్గా ఉంది, బాగుంది. కానీ వైజాగ్లో ఈ విధంగా అన్నమాట డిస్ప్లే ఉంటుంది. సో ఈ ఇంటి గురించి మేము పడిన యాతన అయితే ఇంత అంతా కాదండి. చాలా దగ్గరకి తిరిగాం మెటీరియల్ కోసం, చాలా కష్టపడ్డాం. సో ఆ కష్టానికి తగ్గ అవుట్పుట్ అయితే అక్కడ వచ్చింది. సో మీకు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా మీకు ఫస్ట్ ఎక్కడైతే ఏదైతే మెటీరియల్ చూసామో దానికే ఫిక్స్ అయిపోవడం మంచిదండి. రెండోసారి మీరు ఏది చూసినా మీకు నచ్చదు. ఒకటి మైండ్లో మనం ఫిక్స్ అయిపోయిన తర్వాత మీరు 100 షాపులు తిరిగినా సరే మీకు అవేవి నచ్చవన్నమాట. అంటే ఫస్ట్ ఆల్రెడీ నచ్చింది, అది దానికన్నా బెటర్ దొరుకుతుందేమో అని చూశారు కదా. సో ఇంకేవి చూసినా సరే నచ్చట్లేదు అనమాట మాకైతే ఇక్కడ చెప్తున్నా. సో ఫైనల్గా మేము ఎక్కడైతే ఫస్ట్ చూసామో ఆ షాప్లోనే మెటీరియల్ తీసుకున్నామండి. ఇంక ఇక్కడ మీరు చూడొచ్చు ట్రాన్స్పోర్ట్ అనమాట. బండికి ఎక్కించిన దాకా ఏ వర్షం లేదండి. ఎక్కించి ఇంకా బయలుదేరుతాం అనే ముందు బీభత్సంగా వర్షం బాధింది, మామూలుగా కాదు, చాలా పెద్ద వర్షం, రోడ్లు కూడా కనిపించినట్టుగా అనమాట. ఇక్కడ మీరు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కావచ్చు, లేకపోతే షాప్ దగ్గర ఎక్కించినందుకు కళాశా కూలీలు, కళాశాల అంటే మాకు ఇక్కడ ఎక్కిస్తారు కదండి బండికి మీదకి ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు మనం మెటీరియల్ అనేది ఎక్కిస్తారు కదా, వాళ్ళని కళాశాల అంటాం మేము. మరి మీ సైడ్ ఏమంటారో తెలీదు. సో కళాశా కూలీలు కావచ్చు, మళ్ళీ మనకు సైట్ దగ్గర దించేందుకు కళాశా కూలీలు కావచ్చు, ఇవేవి కూడా ఇంక్లూడింగ్ కాదండి. చాలామంది ఓనర్స్ ఏమనుకుంటారంటే అన్నీ ఇంక్లూడింగ్ అనుకుంటారు, అవి ఏవి కాదండి. షాప్లో మనం tiles కొంటే అక్కడ SFT cost చెప్పినప్పుడు ఆ రేటు మాత్రమే చెప్తారండి. అంటే మీకు అక్కడ వాళ్ళు ప్రొడక్ట్ అమ్మే రేటు మాత్రమే చెప్తారు. అక్కడ ఎక్కించడం, మీ సైట్ దగ్గర దించడం, మీ ఊరు ఏదైతే దాని ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అదే మనం ఎంచిన tiles కలర్కి తగ్గట్టు పౌడర్ ప్యాకెట్స్ అనేవి ఉంటాయండి, అవి ఇవన్నీ సపరేట్ అనమాట. ఇది ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే అండి, అంటే 1-2 ఇల్లులు కట్టే అనుభవం ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ తెలుస్తాయి, కానీ కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి తెలియవండి ఇవన్నీ కూడా. సో అక్కడ మేస్త్రి కావచ్చు, మెటీరియల్ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంటీరియర్ డిజైనర్ ఎవరైతే work చేయించాలనుకుంటున్నారో వాళ్ళు ఇవన్నీ చెప్పినప్పుడు ఇదేంటి వీళ్ళు ఇంత డబ్బులు చెప్తున్నారు, షాప్ అయిన తక్కువే కదా చెప్పాడు అనుకుంటారండి. అంటే ఒక 500 అడుగులు వచ్చింది అనుకోండి, దానికే అమౌంట్ లెక్కేసుకుంటారు. మిగతా ట్రాన్స్పోర్టు, ఈ దించినవి ఎక్కించినవి ఏవి లెక్కారు. అవి ఏమైపోతాయిలే బాబు అంటారండి. అవి ఏమైపోతాయి కాదండి, వాటిలోనే డబ్బులు తింటారనమాట. సో ట్రాన్స్పోర్ట్కి మీకు దగ్గర దగ్గర 3000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. కళాశాల అక్కడ ఎక్కించినందుకు ఒక 1500, ఇక్కడ దించడానికి ఒక 1500. ఈ విధంగా మన డిస్టెన్స్ బట్టి, మనం ఎంచుకునే మెటీరియల్ బాక్సులు బట్టి రేట్లు అనేవి ఇంకా పెరగొచ్చు, తగ్గొచ్చు. సో ఇవన్నీ మీరు యాడ్ చేసుకుంటే వాళ్ళు అడుగు 60 రూపాయలు చెప్పింది మీకు అడుగు 65 రూపాయలు అవ్వచ్చు మొత్తం కలిపి, లేదా 70 రూపాయలు కూడా అవ్వచ్చు మీకున్న దూరం బట్టి అనమాట. సో ఇవేవి ఇంక్లూడింగ్ కాదండి. మీరు షాప్లో ఏదైతే టైల్ చూసారో దాని రేటు మాత్రమే వాళ్ళు చెప్తారు. సో అంతే తప్ప మీకు అన్నీ కలిపి ఉండదు. ఇప్పుడు మీరు వైజాగ్ వెళ్ళి tiles తీసుకున్నారనుకోండి, అక్కడ టైల్ 50 రూపాయలు పడింది. సో మా ఊరికి ట్రాన్స్పోర్ట్, ఇప్పుడు మా ఊరికి వైజాగ్ 100 కిలోమీటర్లు అండి. దీని ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ ఒక 10,000 నుంచి 15,000 ఖర్చు పెట్టాలి. సో అలాంటప్పుడు మీకు అక్కడ అడుగు 50 రూపాయలు కొనేది ఇక్కడ మీకు 65 రూపాయలు 70 రూపాయలు అవ్వచ్చు. సో ఇది మేము చెప్పామనుకోండి ఎలా ఉంటుందంటే, ఏంటి ఇంత రేట్ అయిపోయిందా ట్రాన్స్పోర్ట్కి అంటారనమాట. సో జనరల్గా అన్నారని కాదు, ఈ విధంగా ఉంటుందని చెప్తున్నా మీకు. అంటే ట్రాన్స్పోర్ట్ కావచ్చు, దించినవి ఎక్కించినవి ఇవేవి సంబంధం లేకుండా షాప్లో ఓన్లీ వాటి రేట్లు అనేవి చెప్తారనమాట. సో ఇంకా మీరు నెక్స్ట్ వీడియోలో ఫిట్టింగ్ work గురించి అయితే చెప్తానండి డీటెయిల్గా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నెక్స్ట్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని కట్ చేసేసాను అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మేము వచ్చినప్పుడు వర్షం బాధింది, వెళ్తున్నప్పుడు అయితే ఎండ ఎక్కిందండి. సో 1 hour 1.5 అవర్లో ఇంత డిఫరెన్స్ అనమాట క్లైమేట్. <laughs>